అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం నవంబర్ మాసం పదకొండవ తేదీ మంగళవారం రోజున సింహరసి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడడం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడడం సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకం ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు ధన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు కుటుంబ శ్రేయస్ కోసం చేసే పనులు విజయవంతం అవునం అధికారులు మీ యొక్క ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి సమయాన్ని వినియోగిస్తారు అదేవిధంగా కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు గొప్ప ఫలితాలను అందుకుంటారు మీ యొక్క ప్రతి అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనంద నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయవద్దు ఆత్మీయుల సహకారం మేలు చేస్తుంది అదేవిధంగా ఇబ్బంది పెట్టే వారి నుంచి దూరంగా ఉండటం చాలా మంచిది కీలక వ్యవహారాలలో బుద్ధి బలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తగ్గిన శ్రమ తగ్గుతుంది అదే విధంగా అనుకూలత ఏర్పడుతుంది కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది మనోబలం తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాస కోసం సడలకు చూసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మేలు చేకూరుతుంది మేలు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది మొహమాటాన్ని దారి చేయవద్దు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానియవద్దు అధికారులతో జాగ్రత్త వహిస్తారు ధనలాభం ఏర్పడుతుంది శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని అందిస్తాయి చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు అందిన అవసరానికి తగిన సహకారం లభిస్తుంది సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో మంచి ఫలితాలు లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కొనుగోలు చేస్తారు మిత్రబలం పెరుగుతుంది మానసిక శక్తి ఏర్పడుతుంది పెద్దల సహకారం లభిస్తుంది కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది ప్రయాణాలు ఫలిస్తాయి చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా ఏర్పడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది మిత్రులతో బిందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు విలువైన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ఎంట బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు వ్యాపారంలో ఆశించినటువంటి లాభం గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ